నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా అనుభవం ఉన్న చంద్రబాబు ఢిల్లీలో బీజేపీ పెద్దల కాళ్ళ మీద పడే అంత ఎందుకు దిగజారుతున్నాడు? తనకి తాను థర్డ్ ఫ్రంట్ ప్రధాని అభ్యర్థిగా అని ప్రచారం చేసుకున్న చంద్రబాబు ఇప్పుడు తాను చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవడానికా, అధికార వ్యామోహమా, లేక కొడుకు భవిష్యత్తు కోసమా తెలియదు. కానీ నలభై సంవత్సరాల యువకుడైన ముఖ్యమంత్రి జగన్ను చూసి ఎందుకు ఇంతలా భయపడుతున్నాడు? గతంలో బీజేపీ పార్టీని నానా మాటలని ఒకసారి బీజేపీ ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన బాబు ఇప్పుడేమో వారి కాళ్లపైన పడి పొర్లుదండాలు పెడుతూ గతాన్ని మర్చిపోయి చట్టాపట్టాలు వేసుకోవడానికి వారి కాళ్లపైన సాగిలపడుతున్నాడు. ఇంత కపట మనసు గల బాబును నమ్మడానికి బీజేపీ వారు కూడా సిద్ధంగా లేనట్టు సమాచారం. ఒకవేళ టీడీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే అంత సత్తా ఉంటే ఈ పొత్తుల కోసం బాబు ఎందుకు వెంపర్లాడతారని విశ్లేషకులు అంటున్నారు. పదవి కోసం మామకి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు, ఎన్టీఆర్కి భారతరత్న కూడా రాకుండా అడ్డుకున్న బాబు కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందటం కోసం ఎన్టీఆర్ జపం చేస్తుంటాడు. నిజంగానే ఎన్టీఆర్పై ప్రేమ ఉంటే జాతీయ స్థాయిలో చక్రాలు తిప్పారని చెప్పుకునే బాబు ప్రధానులు రాష్ట్రపతులను మార్చారని తరచూ చెప్తుంటాడు. ఎల్లో మీడియా కూడా దానికి వంత పాడుతూ ఉంటుంది. అలా చక్రాలు తిప్పిన సమయంలో ఎన్టీఆర్కి భారతరత్న ఎందుకు ఇప్పించలేదో ఎన్టీఆర్ అభిమానులకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతటి కపటబుద్ధి గల చంద్రబాబు ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రి అమిత్ షా కాళ్ళు మొక్కుతున్నట్టు ఉన్న ఫోటో ఒకటి ఈ మధ్య సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిపై పలువురు స్పందిస్తూ చంద్రబాబు అందితే జుట్టు అందకుంటే కాళ్ళు పట్టుకునే రకమని, ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కేంద్రం మెడలు వంచే సత్తా బాబుకు లేదు కనుక కాళ్ళు పట్టుకుంటారని పలువురు విశ్లేషకులు అంటున్నారు. అమిత్ షా కాళ్లపై పడి మీకు ఎన్ని కావాలంటే అన్ని సీట్లు ఇస్తా అని బాబు వారితో అన్నట్టు సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క సీటు లేని రాని, కనీసం ఒక్క పర్సెంట్ ఓటింగ్ కూడా లేని బీజేపీతో పొత్తు కోసం బాబు ఎందుకు ఇంతలా దిగజారుతున్నారో అర్థం కావడం లేదని పలువురు అంటున్నారు. ఎలాగూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాబట్టి జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అయితే తనకు రాజమండ్రి సెంట్రల్ జైలే దిక్కు అని, తాను అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని చేసిన skill development scam, inner ring road scam, ఓటుకు నోటు కేసు, పుంగనూరు అటెంప్ట్ మర్డర్ వంటి కేసుల నుండి తనను తాను కాపాడుకోవడానికి కనీసం రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా దేశంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కేసుల నుంచి బయటపడవచ్చని తన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్తో మంతనాలు జరిపి పొత్తు కుదర్చమని చెప్పినట్టు సమాచారం. ఒక్క శాతం ఓటింగ్ లేని బీజేపీ పార్టీకి అన్ని సీట్లు ఇవ్వడంపై టీడీపీ కార్యకర్తలు బాబుపై గుర్రుగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి సీట్లు ఇస్తే బీజేపీ అభ్యర్థులకు సహకరించబోమని ఇప్పటికే బాబుకి కొందరు సన్నిహితులు హితబోధ చేసినట్టు సమాచారం. ఇక ఏం జరుగుతుందో తెలియాలి అంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే అని పలువురు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe Dot News.